వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు మూడోది తృతీయ. ఒకటి అడ్డం కారంతో తిరస్కరణ తృణీకారం. మూడు నిలువు ఆచార్య ఎన్జి డాష్ రంగా. రెండు నిలువు విరామ చిహ్నాలు కామాలు. ఎనిమిది అడ్డం మహాపచ్చడిగా ప్రసిద్ధి మాగాయ. 13 అడ్డం మరలు యంత్రాలు. ఒకటి నిలువు తృతీయ కాదు తృతీయం. 13 అడ్డం యంత్రాలు. 14 నిలువు వస్తువుల బరువు తూసేది తరాజు త్రాసు. 9 నిలువు కీర్తి యశస్సు. 18 అడ్డం ప్రజా రవాణాకు భారీ వాహనం బస్సు. 15 అడ్డం ఇంద్రుడి భార్య శచి. 4 అడ్డం జాగా చోటు స్థలం. 5 నిలువు దీవి లంక. 10 అడ్డం నన్నయ తిక్కన ఎర్రనలను ఏమంటారు? కవిత్రయం. 6 నిలువు గిన్నె చట్టి కుండ పాత్ర. 6 అడ్డం మంగళగిరి స్వామి ప్రసాదం పానకం. 7 నిలువు గజిబిజిగా వినయం. వినయం అనే పదంలో నా యం వచ్చేసాయి, మిగిలిపోయినది వి. 11 నిలువు అడ్డం 24లోని పుష్పం. అడ్డం 24 రాశాక చూద్దాం అది. 12 నిలువు ఆగ్రహం కోపం. 16 అడ్డం రోదనం ఏడుపు విలాపం. 17 నిలువు నిషా కైపు లాహిరి. 24 అడ్డం పుష్కలం విరివి. ఇప్పుడు 11 నిలువు వచ్చేసి విరివిలో పుష్పం అనే అర్థం వచ్చే పదం విరి. 20 అడ్డం నిలువు 11తో నీటిని మరుగబెట్టినప్పుడు వచ్చేది. నిలువు 11 విరి, నీటిని మరుగబెట్టినప్పుడు వచ్చేది ఆవిరి. కాబట్టి 20 అడ్డం ఆ అవుతుంది. 25 నిలువు ఆపద విపత్తు. 33 అడ్డం మహిమ మహత్తు. 34 నిలువు చెయ్యి హస్తం. 24 నిలువు ఒక తెలుగు సంవత్సరం పేరు విక్రమ. 29 అడ్డం సగం సార్వభౌముడు. సార్వభౌముడు అనగా చక్రవర్తి, దానిలో మొదటి సగం చక్ర. 23 అడ్డం వసంతకాలం ఆమని. 19 నిలువు యుద్ధం సమరం. 23 నిలువు అవకాశం ఆస్కారం. 31 అడ్డం శాపానికి వ్యతిరేకం వరం. 27 అడ్డం కారం ధ్వనించే సన్మానం బహుమతి పురస్కారం. 28 నిలువు ధ్వని నాదం రవం రవళి. 35 అడ్డం దుర్గా కాళీ. 35 నిలువు వంటల్లో ఉప్పుకు జంటపదం కారం. 18 నిలువు అతిశయం కొవ్వు బలం బలుపు. 22 అడ్డం చర్మం తోలు. 26 నిలువు వర్తమానం ఈ క్షణం ప్రస్తుతం. 30 అడ్డం పన్నులు శిస్తులు. 38 అడ్డం నగరం పట్టణం పురం. 38 నిలువు బంగారం పుత్తడి. 42 అడ్డం తండ్రి సోదరి మేనత్త. 37 నిలువు ఎల్లప్పుడూ హమేషా.
46 అడ్డం గట్టిగా కోరేది గిరాకీ, డిమాండు. 47 నిలువు మందకొడితనం, మాంద్యం. 43 నిలువు అడ్డం 43లో ఈరోజు, ఈరోజు అనగా నేడు. అలానే అడ్డం 43 ఒక పళ్ళ చెట్టు అనగా నేరేడు. 39 నిలువు అలాగే, సరే. 36 నిలువు ఆ వ్యక్తి తిరిగి వచ్చేది లేదు, అతడు రాడు. 50 అడ్డం అప్పుడు ఆ రోజున, నాడు. 39 అడ్డం ఎల్లప్పుడూ, సతతం. 32 నిలువు బతుకు, జీవితం. 36 అడ్డం అజ్ఞానం, అవిద్య. 48 అడ్డం ఆదాయం, రాబడి. 44 నిలువు మొద్దబ్బాయికి బడిలో దీనితో పూజ, బడితె పూజ, బడితె. 51 అడ్డం యవనిక, తెలుగు స్క్రీన్, తెర. 44 అడ్డం వెలుపలికి, బయటకు. 41 నిలువు బెదురు, జంకు. 40 నిలువు నీడ, ఛాయ. 45 నిలువు 1000 కిలోలు, టన్ను. 21 అడ్డం అడ్డం 20తో రుచుల సంఖ్య, అడ్డం 20 ఆ రుచుల సంఖ్య 6 కాబట్టి 21 అడ్డం రు. 49 అడ్డం అడ్డం 21తో అప్పు, అడ్డం 21 రు అప్పు అనగా రుణం కాబట్టి 49 అడ్డం నం. మిగిలింది 52 అడ్డం అడ్డం 49తో యుద్ధం, అడ్డం 49 ణం యుద్ధం అనగా రణం కాబట్టి 52 అడ్డం ర. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.